హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
మహాశివరాత్రి నాడు ఈ ఐదింటిని నైవేద్యంగా పెడితే అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెబుతారు. ధర్మంలో మహాశివరాత్రి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. వాస్తవానికి భక్తులు ప్రతిరోజు భోలేనాథ్ను పూజిస్తారు. శివలింగానికి నీటిని సమర్పిస్తారు. అయితే ఈ రోజున శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. మహాశివరాత్రి శుభ సందర్భంగా శివలింగంపై ఈ ఐదు వస్తువులను సమర్పించడం శుభప్రదంగా చెబుతారు. వీటిని సమర్పించడం ద్వారా శివుడు ప్రసన్నుడై భక్తులపై అపారమైన అనుగ్రహాలు కురిపిస్తాడు. భక్తితో కూడిన పూజతో శివుని ప్రసన్నం చేసుకోవచ్చని భక్తులు నమ్మకం. పురాణాల ప్రకారం వేడిని చల్లబరచడానికి దేవతలు శివునికి ఉమ్మెత్త పువ్వుని సమర్పించారు. దానికి కారణంగా శివుడు స్పృహలోనికి వచ్చాడు. ఆయన తల నుంచి విషం అంతా బయటకు పోయింది. అప్పటి నుంచి శివుని పూజల్లో ఉమ్మెత్త పువ్వుని సమర్పిస్తారు. మహాశివరాత్రి శుభ సందర్భంగా ఉమ్మెత్త పువ్వును సమర్పణ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. భక్తులందరూ శివుని ప్రసన్నం చేసుకోవడానికి పాలు, పెరుగు, జనపనార, ఉమ్మెత్త పువ్వు మొదలైన వివిధ వస్తువులను శివలింగంపై సమర్పిస్తారు. అదే సమయంలో శివలింగంపై తేనెను సమర్పించడం కూడా దాని స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఎవరైతే శివలింగంపై తేనె సమర్పిస్తారో వారు హృదయపూర్వకంగా శివుడిని స్మరిస్తారు. పరమశివుడు వారి పట్ల సంతోషించి మధురమైన మాటలతో వారిని అనుగ్రహిస్తాడు. బిల్వపత్రాలతో శివుడు, తల్లి పార్వతి, తల్లి లక్ష్మి సహా అనేక మంది దేవతలు నివసిస్తున్నారు. మూడు ఆకులు కలిసి ఉన్నట్లు ఉంటే బిల్వ ఆకులను శివలింగంపై నైవేద్యంగా పెట్టడం వల్ల శివునికి చల్లదనం లభిస్తుందని నమ్ముతారు. దీంతో పరమశివుడు ప్రసన్నుడై భక్తులపై అపారమైన వరాలను కురిపిస్తాడు. బిల్వపత్రాలలో మూడు ఆకులను త్రిదేవ్ అంటారు. ఇవి మహాదేవ్ త్రిశూలాన్ని సూచిస్తాయి. శని దోషం నుంచి విముక్తి పొందటానికి జమ్మి మొక్కను తరచుగా ఇంటి ప్రాంగణంలో నాటడం లేదా శనిదేవునికి సమర్పించడం జరుగుతుంది. దీనిని సమర్పించడం ద్వారా శనిదేవుడే కాదు, శివుడు కూడా సంతోషిస్తాడని చెబుతారు. ఏ భక్తుడు శివలింగంపై జమ్మి చెట్టు ఆకులను అర్పించినా శివుడు సంతోషిస్తాడు, వారిని అనుగ్రహిస్తాడు. వారి ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయి. శివునికి కుంకుమ పువ్వును సమర్పిస్తారు. ఎందుకంటే ఇది భక్తుల భక్తికి, ఆత్మ పవిత్రతకు ప్రతీక. ఎర్రటి కుంకుమ పువ్వు శివుని అత్యంతమైన శక్తిని, దయను సూచిస్తుంది. ఇది శివభక్తి, ధ్యానం, మోక్ష ప్రయోజనాలకు సంబంధించినది. దీన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల భక్తుల కోపం, బాధలు తొలగిపోతాయి. దీన్ని భక్తి ఆధ్యాత్మిక సాధనలో భాగంగా పరిగణిస్తారు. ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు.